హలో అందరికీ. దీన్ని ఓపెన్ చేయాలంటేనే కొంచెం టెన్షన్గా ఉంది నాకు. ఎందుకు అంటే ఇవి కరెంట్ షాక్ వస్తుంది ఇందులో నుంచి. పెన్స్ అలాగే మనం చూయింగం తింటాం కదా, అలా చూయింగం లాగా ఒకటి వచ్చింది. నేనేదో ప్రాంక్ చేద్దామనేసి తెప్పించా, కానీ దీన్ని చూస్తుంటే నాకే భయం వేస్తుంది. దీన్ని దీన్ని అసలు నేను ప్రెస్ చేయడానికి ఎంత కష్టపడ్డానో నిజంగా. ఎన్నిసార్లు టెస్ట్ చేసి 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 లాస్ట్కి నొక్కా ఒకసారి. ఇంత చిన్న పెన్ ఎంత బాగా కరెంట్ షాక్ కొడతా ఉంది, నిజంగా బాడీ అంతా జిల్ అనింది నాకు. ఒకసారి కరెంట్ షాక్ కొట్టిన తర్వాత ఇంకొక దాన్ని టెస్ట్ చేయాలంటే ఎలా ఉంటుంది నాకు చూడండి, మీరే ఆలోచించండి. అసలు దీన్ని టచ్ చేయడానికి కూడా నాకు అసలు కుదరలేదు, నాకు భయం వేస్తూ ఉంది. కానీ దీన్ని పట్టుకొని ఇలా లాగితే మనకు కరెంట్ షాక్ వస్తుంది. కానీ నాకు అసలు నాకు భయం వేసింది, వద్దులే అనుకొని ఎవరి మీద చేద్దాంలే అని వదిలేశాను. నిజంగా రెండు అయితే భలే ఉన్నాయి. నాకైతే మా హస్బెండ్ పైన ప్రాంక్ చేద్దాం అనుకున్నా, కానీ మా ఆయన కనిపెట్టేస్తాడు. ఎందుకంటే ఎప్పుడు ఆయన తలకాయ ఫోన్లోనే ఉంటుంది, ఫోన్లో ఎక్కడో చోట చూసింటాడు. అందుకే దీని గురించి తెలియని వాళ్ళనే ప్రాంక్ చేయాలనుకున్నా. చూడండి, టూ వీడియోస్ పెడతా, భలే కామెడీ వచ్చినాయి.